అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శిరీష, Srivari Hospital, Atmakur. మనం ఈరోజు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ గురించి మాట్లాడుకుందాం. మీకు తెలుసా, ఇండియాలో సంవత్సరానికి లక్షన్నర మందికి పైనే ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అయ్యి చనిపోతూ ఉన్నారు. ఇంకా ఊహించుకోండి, ఇంకా చిన్న చిన్న దెబ్బలు తగిలి యాక్సిడెంట్స్ అయ్యి బోన్ ఫ్రాక్చర్స్ అయ్యి మంచాన పడిన వాళ్ళు ఇంకా ఎక్కువ మందే ఉంటారు. సుమారు నాలుగున్నర నుంచి ఐదు లక్షలు పైబడే ఉన్నారంట ఈ విధంగా యాక్సిడెంట్స్, దెబ్బలు తగిలి యాక్సిడెంట్స్తో బాధపడేవాళ్ళు. వీళ్ళందరూ యంగ్ పీపుల్, యవ్వనస్తులు, బాగా పనిచేసే ఏజ్ గ్రూపు, చిన్నపిల్లలు ఈ విధంగా ఉన్నారు. మనము ఈ యాక్సిడెంట్స్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా బైక్ మీద వెళ్ళే వాళ్ళైతే హెల్మెట్ తప్పనిసరిగా పెట్టుకోవాలి. బైక్ మీద ఫ్రంట్ కూర్చునే వాళ్ళే కాదు, వెనక కూర్చునే వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవడం కంపల్సరీ అలవాటు చేసుకోండి మీ సేఫ్టీ కోసం. ఇంకా కార్లో వెళ్ళే వాళ్ళు కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టుకోండి. సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల సేఫ్టీ ఉంటుంది. ఇన్ కేస్ ఏమైనా యాక్సిడెంట్ అయినా ఎయిర్ బ్యాగ్స్ అవి ఓపెన్ అవుతాయి. అదే కాకుండా రోడ్డు మీద ట్రాఫిక్ రూల్స్ పాటించండి. సైన్ బోర్డ్స్ కంపల్సరీగా పాటించండి. స్పీడ్ లిమిట్ అని సైన్ బోర్డ్స్ పెడతారు కదా, అవి చూసుకొని దాని ప్రకారం డ్రైవ్ చేయండి. ఇంకా స్పీడ్ బ్రేకర్స్ కానివ్వండి, టర్నింగ్స్ దగ్గర కానివ్వండి, చూసుకొని చిన్నగా డ్రైవ్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అవ్వటం వల్ల ఏమీ కాదు. సో హరీబరీగా వెళ్ళకండి. ఇంకా చాలామంది ఏంటంటే ఫోన్స్లో మాట్లాడుతూ ఉంటారు. ఫోన్ మాట్లాడతాను, మూవీస్ చూస్తాను, డ్రైవ్ చేస్తూ ఉంటారు. అది పూర్తిగా అవాయిడ్ చేయండి. ఇన్ కేస్ ఏమైనా ఫోన్ వస్తే వెహికల్ పక్కకు ఆపుకొని సేఫ్టీ ప్లేస్లో, పార్కింగ్ ప్లేస్లో వెహికల్ ఆపుకొని అప్పుడు ఫోన్ కాల్ అనేది అటెండ్ చేయండి. ఈ విధంగా కనుక మీరు పాటించినట్టయితే చాలా ఉపయోగం ఉంటుంది. రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అవ్వకుండా ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మన టైం బాగోక మనం కరెక్ట్గానే వస్తున్నాం, ఎదురు వచ్చే వాళ్ళు సరిగా రాకుండా యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. దీనికి మనం చేయాల్సిందల్లా ఏంటంటే మనం కనుక సేఫ్టీ మెజర్స్ అంటే హెల్మెట్ కానీ ఆ విధంగా పెట్టుకుంటే కనీసం లైఫ్ అన్నా సేవ్ అవుతుంది. ఇంకా నేను అందరికీ చెప్పాలనుకునేది ఏంటంటే, ఎవరన్నా మీ దగ్గర మీ రోడ్డు మీద వెళ్తుంటే కానీ ఎవరన్నా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అయిపోయి పడిపోయి ఉంటే అక్కడ నుండి ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం కన్నా ముందు మీరు వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేయండి. మీరు ఎవరైతే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి యాక్సిడెంట్ సైట్ ప్లేస్ ఉందని చెప్పి ఎంత తొందరగా వాళ్ళకి హాస్పిటల్కి తీసుకెళ్ళగలిగితే వన్ నాట్ ఎయిట్ వాళ్ళు వాళ్ళ లైఫ్ సేవ్ అవుతుంది.
మన గవర్నమెంట్ గుడ్ సమరిటన్ యాక్ట్ అని రీసెంట్గా ఎవరైతే ఈ విధంగా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అయ్యి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తారో వాళ్ళకి ఫైవ్ థౌజండ్ రూపీస్ మనీ కూడా ఇస్తుంది. ఇది August fifteenth, Jan twenty sixth district collector చేత ఇస్తున్నారు. కొంతమంది ఈ యాక్సిడెంట్స్ ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి భయపడిపోయి నాకెందుకు వచ్చిన గొడవ అనుకుంటారు, ఇవన్నీ యాక్సిడెంట్ కేసులు అన్నీ పోలీస్ కేసు అవుతాయి అని చెప్పేసి. ఆ విధంగా ఏమీ అవ్వవు. ఇన్ కేస్ మీ పేరు నెంబర్ చెప్ ఫోన్ నెంబర్ చెప్పడం మీకు ఇష్టం లేకపోతే మామూలుగా అన్న వన్ నాట్ ఎయిట్కి కాల్ చేయొచ్చు. మిమ్మల్ని ఎమ్మెల్సీ కేసులో మీరు ఇన్ఫామ్ చేయటం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. ఇంకా మీరు మంచి పని చేసిన వాళ్ళు అవుతారు. కరెక్ట్గా రోడ్ ట్రాఫిక్ అన్నీ పాటించి ప్రాణాలని కాపాడండి. ఫస్ట్ ఎవరైనా యాక్సిడెంట్స్ అయితే పడిపోయి ఉంటే ఫస్ట్ సేఫ్ ప్లేస్కి తీసుకురండి. అంటే అక్కడ నిప్పు రావచ్చు, యాక్సిడెంట్ అయిన తర్వాత పొగ రావచ్చు. సో పర్సన్ని ఒక వేరే చోటకి తీసుకురావడానికి ట్రై చేయండి. తర్వాత స్పృహ ఉందా లేదా అని చూడండి. తర్వాత నాడి ఉందా లేదా అని చూడండి. ఏమైనా ఫ్రాక్చర్స్ ఏమైనా అయినాయేమో చూసి వాటిని ఎక్కువ మూవ్ చేయకండి. ఎక్కడైనా రక్తం ఎక్కువ కారిపోతూ ఉంటే రక్తం కారకుండా చిన్న గుడ్డ అన్నా కట్టండి, ఎక్కువ రక్తం కాకుండా. వెంబటనే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేయండి. ఇవన్నీ పాటిస్తారని అనుకుంటున్నాను. అందరూ సేఫ్గా ఉండండి, రోడ్ రూల్స్ పాటించండి, జర్నీస్ హ్యాపీగా ఉండండి. జర్నీస్ అప్పుడు నైట్ టైము జర్నీస్ ఎక్కువ అవాయిడ్ చేయండి. మీకు తెలిసిన రోడ్లోనే అయితే వెళ్ళండి. ఘాట్ రోడ్స్ మీద వీటి మీద నైట్ టైం జర్నీ పూర్తిగా అవాయిడ్ చేయండి. ఇన్ కేస్ లాంగ్ జర్నీస్ చేసినప్పుడు ఎక్కడైనా నిద్ర వస్తే పక్కకి ఆపుకొని కాసేపు కొనుక్కొని మరీ వెళ్ళొచ్చు, ఏమైనా సేఫ్ ప్లేస్లో ఆపుకొని. అంతేగాని నిద్రపోతూ డ్రైవింగ్ కూడా చేయకండి. అందరూ సేఫ్గా ఉండాలని ఈ వీడియో నేను చేస్తున్నాను. Thank you.